డాడీ మీకేం కాలేదు కదా అని చెప్పేసి రామ్ అడగగానే I'm fine Ram అని చెప్పేసి జనార్దన్ చెప్తాడు. టీచర్ మీకేమైనా దెబ్బలు తగిలాయా అని చెప్పేసి సీత అడగగానే నాకు కూడా ఏం దెబ్బలు తగలలేదమ్మా అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. అలా ఎలా స్లిప్ అయ్యావు జనా అని చెప్పేసి మహాలక్ష్మి అడగగానే కాలుకి ఏదో తగిలినట్టు అనిపించింది మహా అని చెప్పేసి జనార్దన్ చెప్తూ ఉంటాడు. మేం కూడా అటునుంచే వచ్చాం కదా, మా కాళ్ళకి ఏం తగలలేదు కదా అని చెప్పేసి అర్చన అడుగుతూ ఉంటుంది. అన్నయ్య మీరేదో ఆలోచిస్తూ నడుస్తున్నట్టున్నారు, అందుకే అలా పడి ఉంటారు అని చెప్పేసి గిరి అనగానే ఏం ఆలోచిస్తున్నావు జనా అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక రామ్ మెట్ల మీదకు వెళ్ళి చూసేసరికి అక్కడ తీగ కనిపిస్తుంది. పిన్ని ఇక్కడేదో తీగుంది అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. ఇక రామ్ ఆ తీగను పట్టుకొని అలా చూస్తూ ఉంటే ప్రీతి ఉష టెన్షన్ పడుతూ అక్కడి నుంచి మెల్లగా వెళ్తూ ఉంటారు. ఆగండి, మీరే కదా ఆ తీగను కట్టింది అని చెప్పేసి సీత అడుగుతుంది. అవును సీత, ఇందాక నుంచి వాళ్ళిద్దరే టెన్షన్ పడుతున్నారు అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. కళ్ళు నెత్తిన పెట్టుకొని నడుస్తున్నావా ఏంటి, చూసుకో అవసరం లేదా అని చెప్పేసి మహాలక్ష్మి సుమతిని అనగానే కింద పడ్డది మామయ్య, తీగ కట్టింది ప్రీతి ఉష, వాళ్ళను వదిలిపెట్టి మా టీచర్ని తిడతారేంటి అత్తయ్య అని చెప్పేసి సీత అడగగానే తీగను చూడగానే జనాని వార్న్ చేయొచ్చు కదా అని చెప్పేసి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ప్రీతి ఉష ఇద్దరు కూడా ఇలా రండి అని చెప్పేసి మహాలక్ష్మి లోపలికి తీసుకెళ్తుంది. ఎక్స్ట్రీమ్లీ సారీ అండి, నేనే చూసుకోలేదు అని చెప్పేసి జనార్దన్ చెప్తూ ఉంటాడు. It's okay అండి అని చెప్పేసి సుమతి చెప్తుంది. మామ మీ చెల్లెళ్ళిద్దరూ ఎందుకు అలా తీగ కట్టుంటారు అని చెప్పేసి సీత అడుగుతూ ఉంటుంది. అది కనుక్కోవడం కోసమే కదా పిన్ని లోపలికి తీసుకెళ్ళింది, బాగా చివాట్లు పెడుతుందిలే అని చెప్పేసి రామ్ అంటాడు. ఇంకా మహాలక్ష్మి ప్రీతి ఉషను లోపలికి తీసుకెళ్లి ఇద్దరు చెంపలు పగలు కొడుతుంది. ఆ తీగ కట్టింది మీరేనని నాకు అర్థమైంది, ఎందుకు కట్టారు అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అది పిన్ని విద్యాదేవి టీచర్ని కింద పడేద్దామని చెప్పేసి అలా తీగ కట్టాము, అలానే ఆవిడ కింద పడి ఎప్పటికీ డ్యాన్స్ చేయలేదు కదా అని ఆలోచించాము, కానీ డాడీ కింద పడ్డారు అని చెప్పేసి ప్రీతి చెప్తూ ఉంటుంది. మీరు చేసింది తప్పు కాదు, కానీ మీరు చేసిన పని వల్ల మీ డాడీ కింద పడ్డారు అని చెప్పేసి మహాలక్ష్మి అంటూ ఉంటే సీత వచ్చి ఏంటత్తయ్య అంతలా కోప్పడుతున్నారు, అసలు కింద పడ్డది మామయ్య, కానీ మామయ్య మా టీచర్ మీద పడ్డారు, మా టీచర్ వల్ల మామయ్యకు ఏ దెబ్బ తగల్లేదు అని చెప్పేసి సీత అంటూ ఉంటే ఆవిడ మీద ఆయన పడటమే పెద్ద తప్పు అని చెప్పేసి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అంటే మామయ్య మా టీచర్ మీద పడ్డందుకు మీరు జలస్ ఫీల్ అవుతున్నారనమాట అని చెప్పేసి సీత అనగానే జలస్ ఫీల్ అవ్వకుండా ఎలా ఉంటాను, ఒకప్పుడు రామ్ మీద మధుమిత పడితే నువ్వు జలస్ ఫీల్ అవ్వలేదా సీత, నాకు కూడా ఇప్పుడు అదే ఫీలింగ్ అని చెప్పేసి మహాలక్ష్మి అనగానే అప్పుడు వేరత్తయ్య, నన్ను మీరు కావాలనే ఇంట్లో నుంచి బయటకు పంపేసి మా అక్కను మామ మీద పడాలని చూశారు, అందుకే అప్పుడు నేను తిట్టాను అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. అయినా ఇప్పుడు కావాలని ఎవరూ చేయలేదు కదా, అనుకోకుండా మామయ్య వచ్చి మా టీచర్ మీద పడ్డారు, అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిన దానికి మీరు ఇప్పుడు ఇంతలా టెన్షన్ పడుతున్న దానికి సంబంధం ఏం లేదు అత్తయ్య అని చెప్పేసి సీత అనగానే అప్పుడు నువ్వు ఎందుకు టెన్షన్ పడ్డావో ఇప్పుడు నేను కూడా అందుకే టెన్షన్ పడుతున్నా అని చెప్పేసి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అయినా మా సుమతి అత్తమ్మ ప్లేస్ను మీరు లాక్కున్నారు, కానీ మీ ప్లేస్ను మా టీచర్ లాక్కోవడానికి రావలేదే. అనవసరంగా మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మా టీచర్ అలాంటి వాళ్ళు కాదు, నాకు తెలిసి మామయ్య కూడా అలాంటి వాళ్ళు కాదు. అనవసరంగా అతిగా ఆలోచించి టెన్షన్ పడకండి. చూడండి my dear మర్దల్స్, ఇంకొకసారి ఇలాంటిది రిపీట్ చేశారనుకో నేను మీకు రివర్స్లో చేయాల్సి ఉంటుంది. అసలే పెళ్లి కావాల్సిన అమ్మాయిలు కింద పడి ఏ కాలో చెయ్యో మూతో ముక్కో వంకర పోతే పెళ్లి చేసుకోవడానికి ఎవరూ రారు, జీవితాంతం కన్యలుగా మిగిలిపోవాల్సి వస్తుంది, జాగ్రత్త అని చెప్పేసి సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా మీ వల్లే అని చెప్పేసి అర్చన అనగానే సారీ పిన్ని అని చెప్పేసి ప్రీతి ఉష చెప్తూ ఉంటారు. కరెక్ట్గా చెప్పాలంటే నువ్వే పడాల్సిందానివి పిన్ని, కానీ నీ లక్కు బాగుండి నువ్వు వెనక్కి వెళ్ళిపోయావు, డాడీ పడిపోయారు అని చెప్పేసి ప్రీతి ఉష అనగానే ఇంకెప్పుడు కూడా ఏదైనా చేస్తే మాకు చెప్పి ప్లాన్ చేయండి అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ, సరే మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును మహా, రేపే ఆ టీచర్కి సన్మానం, ఏం చేద్దాం అని చెప్పేసి అర్చన అడగగానే ఆవిడకు సన్మానం చేయాలా, సన్మానం కాదు అవమానం చేసి పంపిస్తాను అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. ఏమైనా ప్లాన్ చేసావా మహా అని చెప్పేసి అర్చన అడగగానే ఇక మహాలక్ష్మి మనందరికీ వినిపించకుండా ఏదో చెప్తూ ఉంటుంది. సూపర్ మహా, నువ్వు గ్రేట్ అని చెప్పేసి అర్చన అంటూ ఉంటుంది. ఇలా చేస్తే తప్పకుండా ఆవిడకి అవమానమే జరుగుతుంది అని చెప్పేసి అర్చన అనగానే ఈ విషయం మనిద్దరి మధ్యలోనే ఉండాలి, ఆఖరికి జనక్ కానీ గిరికి కానీ ప్రీతి ఉషలకు కూడా తెలియకూడదు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అందరికీ తెలిసిన కొద్దీ ఈ ప్లాన్ అనేది లీక్ అవుతుంది, అందుకే ఎవరికి చెప్పొద్దు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్పగానే సరే మహా అని చెప్పేసి అర్చన అంటుంది. ఇంకా మరోవైపు శివకృష్ణ లలిత ఇద్దరు కూడా మధుమిత వాళ్ళ ఇంటికి వెళ్తారు. జలజ శివకృష్ణ లలితలను చూసి లోపలికి రండి అని చెప్పేసి పిలుస్తూ ఉంటే ఆగండి, ఎందుకొచ్చారు మీరు, ఇంకా ఈ ఇంట్లో అరెస్ట్ చేయవలసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి మధుమిత అడుగుతూ ఉంటుంది. లేకపోతే జైలు నుంచి రిలీజ్ అయిన నా భర్తను మళ్ళీ అరెస్ట్ చేయడానికి వచ్చారా అని చెప్పేసి మధుమిత అడుగుతూ ఉంటే ఏంటి మధు అలా మాట్లాడుతున్నావు, నువ్వు ఇక్కడికి వచ్చావని నిన్ను ప్రేమగా చూసుకోమని సీత ఫోన్ చేసి చెప్పింది, అందుకే మేము ఇక్కడికి వచ్చాము అని చెప్పేసి లలిత చెప్పగానే ఓ ఆ కూతురు చెప్పింది కాబట్టే ఇక్కడికి వచ్చారా, నా మీద ప్రేమతో వచ్చారేమో అనుకున్నా అని చెప్పేసి మధుమిత చెప్తూ ఉంటుంది. నువ్వు ఇక్కడికి వచ్చినట్టు సీత ఫోన్ చేసి చెప్తేనే మాకు తెలిసింది, లేకపోతే మాకు తెలిసేది కాదు కదా మధు అని చెప్పేసి లలిత అంటూ ఉంటుంది. నువ్వు అత్తారింటికి వచ్చావని తెలిసి నిన్ను 4 రోజులు మన ఇంట్లో ఉంచుకొని పంపిద్దామని తీసుకెళ్ళటానికి వచ్చాం మధు అని చెప్పేసి లలిత అనగానే ఏ ఇంటికి, ఎవరున్నారు అక్కడ అని చెప్పేసి మధుమిత అడుగుతూ ఉంటుంది. ఏంటే కన్న తండ్రితో మాట్లాడే మాటలు ఇవేనా అని చెప్పేసి లలిత అనగానే కన్న తండ్రా ఎప్పుడో చనిపోయాడు కదా అని చెప్పేసి మధుమిత అంటుంది. ఓ సారీ, మీ దృష్టిలో నేను చనిపోయాను కదా అని చెప్పేసి మధుమిత అంటూ ఉంటుంది. మీకేమో ఆ కూతురు కావాలి, ఈ కూతురు అవసరం లేదు. ఎన్నోసార్లు నా భర్తను జైలు నుంచి రిలీజ్ చేపించమని మీ ఇంటికి వచ్చి ప్రాధేయపడ్డాను. ఆ రోజు నన్ను కాదు కూడదని ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు. మీ కూతురు చచ్చిపోయిందని చెప్పేసి తల మీద నీళ్లు పోసుకున్నారు. ఇవన్నీ మర్చిపోయారా అని చెప్పేసి మధుమిత అడుగుతూ ఉంటుంది. నువ్వు చంటి బిడ్డవు కాదు కదవే, నీకు అర్థమయ్యేలా చెప్దామంటే వినిపించుకోవు. మహాలక్ష్మి గారి ఇంటికి వెళ్ళొద్దని సీత మేము ఎంత మొత్తుకున్నా కూడా వినిపించుకోకుండా అక్కడికి వెళ్ళావు. అక్కడికి వచ్చి మన ఇంటికి రమ్మని ఎన్నోసార్లు నిన్ను బ్రతిమలాడాము. అయినా కూడా నువ్వు మా మాట వినిపించుకోలేదు. సూర్యను విడిపించడం కోసం ఉద్యోగం వదిలేసి చెప్పులు అరిగేలా 3 రోజులకు ఒకసారి జైలు చుట్టూ తిరిగాడు. ఇవన్నీ నీకు తెలుసా అని చెప్పేసి లలిత మధుమితను నిలదీస్తూ ఉంటుంది. నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావని తెలిసి కోపంలో మొదట్లో నిన్ను ఎన్నో మాటలు అన్నాము. ఆ తరువాత నిన్ను ఎన్నోసార్లు ఇంటికి తీసుకెళ్ళాం. మేం కూడా నిన్ను చూడటానికి ఎన్నోసార్లు ఈ ఇంటికి వచ్చాము. నీ మీద కోపం ఉందే కానీ కాకపోతే మరి కన్న ప్రేమను దూరం చేసుకునే అంత కసాయివాణ్ణి కాదమ్మా మధు. నిన్ను మన ఇంటికి తీసుకువెళ్ళటానికే వచ్చాము, రామ్మ మధు అని చెప్పేసి శివకృష్ణ అంటూ ఉంటే నేను రాను అని చెప్పేసి మధుమిత అంటుంది. మధుమితను ఇక్కడి నుంచి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పంపించి సూర్యకు మధుమిత పైన కోపం పెంచొచ్చు అని చెప్పేసి జలజ మనసులో అనుకుంటుంది. మధు అలా మాట్లాడకు, అమ్మా నాన్న అంత ప్రేమగా వస్తే కాదంటావా? ఎంత కాదనుకున్నా తల్లిదండ్రులు తల్లిదండ్రులు కాకొని పోతారా ఏంటి? ఒక 4 రోజులు వాళ్ళ ఇంటికి వెళ్ళి సంతోషంగా ఉండిరా మధు అని చెప్పేసి జలజ చెప్పగానే, అక్క ఈ విషయంలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు, నేను ఎక్కడికి వెళ్ళను, నా చావైనా బ్రతుకైనా ఇక్కడే అని చెప్పేసి మధుమిత చెప్తూ ఉంటుంది. ప్లీజ్ మధు, ఈ అక్క నీపై ప్రేమతో చెప్తుందనుకో, నేను చెప్పేది విను మధు అని చెప్పేసి జలజ మధుమిత బ్యాగ్ తీసుకొచ్చి మధుకిస్తుంది. ఇక మధుమిత చేసేదేమీ లేక శివకృష్ణ లలితల వెనక వెళ్తూ ఉంటుంది. అప్పుడే సూర్య బయట నుంచి ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఏంటి మళ్ళీ మా ఇంటికి వచ్చారు? దొంగల ఇళ్ళకి పోలీసులు రాకూడదు కదా అని చెప్పేసి సూర్య అంటూ ఉంటాడు. ఇక్కడ దొంగ అని ఎవరన్నారు బాబు నిన్ను అని చెప్పేసి లలిత అడగగానే, మీ ఆయనే కదా ఒకప్పుడు నన్ను దొంగ అని ముద్ర వేసి ఊరందరికీ పరిచయం చేసి నన్ను ఇన్ని రోజులు జైల్లో ఉంచింది అని చెప్పేసి సూర్య అంటూ ఉంటాడు. నాకు కాలు లేకపోయినా సరే, ఉద్యోగం లేకపోయినా సరే నేను నా భార్యకు గంజి పోసైనా బ్రతికిస్తాను కానీ మీ ఇంటికి రాను అని చెప్పేసి సూర్య చెప్తూ ఉంటాడు. బాబు అది కాదు, అర్థం చేసుకోండి, మిమ్మల్ని మధుమితని తీసుకెళ్లడం కోసమే వచ్చాము, 4 రోజులు మా ఇంట్లో ఉండొద్దు రండి అని చెప్పేసి లలిత చెప్తూ ఉంటుంది. ఇప్పుడు మేము మీ ఇంటికి వచ్చామే అనుకో, జైలుకు వెళ్ళిన అల్లుడిని తీసుకొచ్చి పోలీస్ అయినా ఇంట్లో పెట్టుకున్నాడు అంటారు. అలాగే పరా ఇంటికి వెళ్ళిన కూతుర్ని తీసుకొచ్చుకొని మనసులో ఏం పెట్టుకోకుండా ఇంట్లో ఉంచుకున్నాడు అంటారు. ఈ మాటలన్నీ విని సంతోషంగా ఉండే శక్తి నాకు లేదు, అందుకే మేము మీ ఇంటికి రాము అని చెప్పేసి సూర్య చెప్తూ ఉంటాడు. మధు లోపలికి పద అని చెప్పేసి సూర్య చెప్తూ ఉంటాడు. అది కాదు బాబు, చెప్పేది విను అని చెప్పేసి లలిత అంటూ ఉంటే, లలిత వాళ్ళు ఇప్పుడు వచ్చే పరిస్థితిలో లేరు, వెళ్దాం పదా అని చెప్పేసి శివకృష్ణ అంటాడు. అమ్మాయిని అల్లుడిని తీసుకెళ్లి 4 రోజులు ఉంచుకుందామండి అని చెప్పేసి లలిత చెప్తూ ఉంటుంది. వాళ్ళని తీసుకెళ్ళడానికి ఇంకొకసారి వద్దాంలే పదా అని చెప్పేసి శివకృష్ణ అనగానే లలిత వెళ్ళిపోతుంది. మధు నువ్వు లోపలికి పదా అని చెప్పేసి సూర్య అనగానే మధుమిత లోపలికి వెళ్ళిపోతుంది. అమ్మయ్య, సూర్య కోపాన్ని ఇంకొంచెం పెంచాను, అగ్నికి అర్జం పోశాను అని చెప్పేసి జలజ మనసులో అనుకుంటుంది. ఇంకా మరోవైపు సుమతి అద్దంలో చూసుకుంటూ ఉంటుంది, తన పాత రూపాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇంకా లారీ ప్రమాదం నుంచి రామ్ని కాపాడిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. దేవుడు నా రూపం మార్చి నాకు మంచి చేశాడో చెడు చేశాడో నాకైతే అర్థం కావట్లేదు, కానీ నా రూపం మారటం వల్లే ఇంత దగ్గర నుంచి నా కొడుకుని, నా కూతుర్ని, నా భర్తను, నా కోడల్ని చూసుకోగలుగుతున్నాను. ఇప్పుడు నాకు వీళ్ళు సన్మానం అంటున్నారు. సన్మానం చేసి నన్ను ఇంటి నుంచి సాగనంపుతారేమో. నేను ఈ ఇంట్లో చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. దేవుడా, నన్ను ఈ ఇంట్లోనే ఉండేలా చెయ్యి అని చెప్పేసి సుమతి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే సీత, రామ్ ఇద్దరు కూడా సుమతి రూమ్లోకి వచ్చి టీచర్ రెడీ అయ్యారా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఎందుకమ్మా సీత ఇప్పుడు సన్మానం ఇవన్నీ కూడా అని చెప్పేసి సుమతి అడుగుతూ ఉంటుంది. అదేంటమ్మా అలా అంటున్నారు? సీతకు పక్క నుండి ధైర్యంగా ఉండి సీతను గెలిపించారు, అలాంటి మీకు సన్మానం చేయకుండా ఎలా ఉంటాము అని చెప్పేసి రామ్ అనగానే, నేను చేసింది చాలా చిన్న పని బాబు, నాకు తెలిసిన విద్యను సీతకు నేర్పించాను అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. అలా అనకండి టీచర్, నేను ఒక్కదాన్ని డాన్స్ ప్రాక్టీస్ చేసుంటే గెలిచేదాన్ని కాదు, నాకు తోడుగా మీరు ఉండబట్టే నేను గెలిచాను. గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు కదా, అలాగే మీరు లేకపోతే నేను గెలిచి ఉండేదాన్నే కాదు, మీకు సన్మానం చేయాల్సిందే అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.